కొత్త చెరువు గ్రామం పెనగొండ రోడ్లో ఇట్లా కొండకి ఇట్లా అగ్గి పెట్టినారు. అది ఎక్కడో పెట్టారు, అక్కడి నుంచి ఇట్లా కాలుకుంటా కాలుకుంటా వచ్చింది. ఈ కోతిలంజా కొడుకులు చేసే పనికి ఇదో చూడు, అయ్యిండే మొక్కజొన్న పంట పక్కనే ఆనుకొని నాలుగు ఎకరాలు. పొరపాటున అగ్గికి రవ్వలు అయిపోయి దాన్ని పడితే నాలుగు ఎకరాలు బుగ్గిపాలే. ఈ సన్యాసి లంజా కొడుకులు చేసే పనికి ఇట్లుంటుంది. ఈ నా కొడుకులు ఎట్లుంటుందంటే పరిస్థితి, ఈ వైర్లు దెంకపోయే నా కొడుకులను కరెంటు పెట్టి చంపాలని చూస్తాం, వాళ్ళు చిక్కరు. ఈ కొండకి అగ్గి పెట్టి నా కొడుకులు కూడా అంతే చిక్కరేడా. ఇట్లా అగ్గి పెట్టి పోతారు. మొత్తం ఎన్ని జీవరాశులు, ఎన్ని చెట్లు, ఎన్ని చేమలు వెళ్ళిపోతాయో. ఇవి పోయేది కాదని రైతు కడుపు కొట్టే కూడా నాలుగు ఎకరాల భూమి. అప్పటికప్పుడు టాటర్ పిలిపించి, అదిగో టాటర్ కూడా అక్కడ వస్తుంది. టాటర్ పిలిపించి ఇప్పుడు మళ్ళీ చెట్టు చేను చుట్టూ రోటావేటర్ కొట్టిల్లు. ఇప్పుడు కొట్టికపోతే అగ్గికి రావగలిగిన దానికి పడినాయి అనుకో, ఇంకా అయిపోయి గోయింది నాలుగు ఎకరాల భూమి. చేతికి వచ్చిన పంట, అది కూడా అయ్యొచ్చిన పంట. రైతులు ఆడుండి తాపాత్రంగా ఫోన్లు చేసి వాళ్ళని చేసి వీళ్ళని చేసి, ఇప్పుడు మేము కూడా బస్ స్టాండ్లో ఉంటే మాకు ఫోన్ చేసి పిలిస్తే ఆతర మాత్రమే ఇటుకు వస్తుంది. రైతు పరిస్థితి చూడు ఇట్లుంటుంది. వీళ్ళు గొర్రెలోళ్ళు పాపము ఆడ ఉలవ జల్లినారు, ఆ ఉలవ కాలిపోతుందని అప్పటికప్పుడు గొర్రెలు దొలకొచ్చి మేపేసుకుంటున్నారు. ఇంతమంది కడుపులు కొడతారు చూడు తప్పులంజా కొడుకులు చేసే తాస్కారమైన పనులకి. ఇంతమంది పొరపాటునకి అగ్గి ఇట్లా పోయి పంటకు పోయింటే ఏం పరిస్థితి. ఇప్పుడు ఒకరికొకరు ఉన్నాం కాబట్టి రైతుగా అతను ఫోన్ చేస్తే ఇదంతా వచ్చినాం కాబట్టి సరిపాయా. టాటర్ కూడా అక్కడి నుంచి రోటర్ కొట్టుకుంటూ వస్తుంది అంత గడ్డి లేకోకుండా. చూడు అగ్గి అంత ఎట్లా మండుతుందో. ఇంకెంత ఉంది చూడండి, ఆడ గొర్రెలు ఆడ మేస్తానే ఉలవ జల్లినారు రైతులు పాపము గొర్రెలు. ఆ ఎగ్గ పంట ఈడుంది, ఇటు నుంచి ఇటుకి ఎంత ఉంది అర్లుకుండేకి. ఇట్లా ఈ ఎక్కి నా కొడుకులు చిక్కితే కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లోకి వేసి నాలుగు దంచితే రైతుగా మా కడుపు మంట చల్లారుతుంది. ఆ రైతులు తాపాత్రము రోటర్ కొట్టుకుంటా, పంటకు అగ్గి రాకుండా ఒక పక్క నీళ్ళు వేసుకుంటా, బాబా బాబా బా రైతు కష్టము భగవంతుడికే తెలుసు.